అందరికీ నమస్తే. Welcome to VDS777 Telugu news.
Shri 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 Neelakantha Gundaleswara స్వామి వారి కోనకు వెళ్లేందుకు అనుమతి కావాలంటూ ఫారెస్ట్ ఆఫీసునకు విచ్చేసిన పలు గ్రామాల ప్రజలు ఏనుగులు తిరిగి దాడి చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయని అనుమతిని నిరాకరించిన అధికారులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లె మండల కేంద్రానికి సంబంధించిన వైకోట గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతంలో తలకోనకు వెళ్లే భక్తులపై ఏనుగులు దాడి చేసిన విషయం మనందరికీ తెలిసినదే. అయితే వైకోట గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలలోని కొంతమంది ప్రజలు కోడూరులోని ఫారెస్ట్ కార్యాలయానికి విచ్చేయడం జరిగింది. వీరందరూ కూడా శబరిమలై, తిరుమలకు వెళ్లే భక్తులపై పలుమార్లు క్రూర మృగాలు సైతం దాడులు చేస్తున్నా తగిన భద్రతా చర్యలు చేపట్టి భక్తులను అనుమతించినట్లే వైకోట నీలకంఠేశ్వర స్వామి వారి దేవస్థానానికి వెళ్లేందుకు అనుమతిని ఇవ్వాలని వారి అభ్యర్థనను తెలియపరిచినా అలా ఇవ్వడం సాధ్యం కాదని, ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల మేరకే నడుచుకోవాల్సి ఉంటుందని విచ్చేసిన వారి అభిప్రాయాలను వెల్లడించిన ప్రజల యొక్క వినతులను సున్నితంగా తిరస్కరించడంతో అప్పుడే ప్రభుత్వంపై వ్యతిరేకత పుట్టుకొచ్చినట్లు కూడా తెలుస్తోంది. గ్రామస్తులు మాత్రం వేల సంవత్సరాల నుంచి పూజలు అందుకుంటున్న స్వామివారి యొక్క కైంకర్యాలను ఆపడం మంచిది కాదని విన్నవించడంతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఆలయ అర్చకులతో పాటు నలుగురికి మాత్రమే అనుమతినిస్తామని, వారు కూడా పూజానంతరం వెనుదిరిగి రావాల్సి ఉంటుందని అక్కడ విచ్చేసిన ప్రజలందరికీ అర్థమయ్యేలా చెప్పాలని, బయట నుంచి విచ్చేయు భక్తులకు అన్ని విషయాలు తెలిసే విధంగా మీడియా ద్వారా ప్రచారం చేయాలని సమాచారాన్ని అందించారు.
అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం వైకోట గ్రామంలో ఉండే గుండాల కోన ఉంది. అందులో ఈరోజు జరిగిన సంఘటన చాలా బాధపడుతున్నాము. ఇటు బాలరెడ్డిపల్లి కానీ వైకోట ప్రజలు అందరూ కూడా జరిగిన సంఘటనకు చాలా చింతిస్తున్నాము. వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని దేవుని గుండాల కోనేశ్వరుని మరీ మరీ ప్రార్థిస్తున్నాము. ఈ రోజు జరిగిన సంఘటనకు గుండాల కోనకు ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు తలకోనకు పోవాలని పోవాల్సిన దారిలో పోకుండా పక్క దారిని తప్పి ఏనుగులు ఉన్న చోటుకు వాళ్ళు పోయినారు, వాళ్ళు ఉన్న చోటుకి ఏనుగులు రాలేదు. కానీ ఈరోజు జరిగిన సంఘటనకు గుండాల కోనకు ఈ జరిగిన సంఘటనకు ఎలాంటి గుండాల కోన దారి కానీ ఎలాంటి సంబంధం లేదు. 500 సంవత్సరాల నుంచి అంతకుముందు ఎప్పటి నుంచో జరుగుతున్న నిత్య పూజలను ఈ సంవత్సరం నిలిపేస్తే మా రెండు గ్రామాలు బాలరెడ్డిపల్లె, వైకోట సంబంధించిన రెండు గ్రామాలు కూడా చాలా సెంటిమెంటు. ప్రతి ఒక్క ఇంట్లో ఈ దేవునికి సంబంధించిన ఒక సెంటిమెంట్ ఉంది. మా విలవేల్పులు కూడా ఆ గుండాల కోనేశ్వరుడు. అక్కడ గుండాల కోనలో నీళ్లుంటేనే మాకు ఈ రైతులందరికీ నీళ్లు వచ్చి అందరం మేము సస్యశ్యామలంగా బతుకుతా ఉంటే ఆ గుండాల కోనేశ్వరుడు దయ వల్లే మేము అందరూ బతున్నాము. కాబట్టి అధికారులకు, సీఎంకు, డిప్యూటీ సీఎంకు, మంత్రులకు, స్థానిక ఎమ్మెల్యే గారికి, స్థానిక అధికారులకు అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాము. ఖచ్చితంగా మీరందరూ మాకు పర్మిషన్ ఇచ్చి రేపు మాకు అందరం పోయి దేవుని దర్శించే భాగ్యం కల్పించాలని మరి మరి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ యొక్క వారం 10 రోజుల నుంచి మాకు చాలా మంది రాతపూర్వకంగా అడిగారు, పర్మిషన్ కావాలి, లోపల ఉండే శివాలయాల్లోకి పర్మిషన్ కావాలి, బస్సులో చేయండి, కారులో చేయండి, బైక్లో చేయండి అని. ఎందుకంటే రేపు శివరాత్రి, శివరాత్రికి అక్కడ జనాలు 3-4 రోజుల ముందే వెళ్ళడము, అక్కడ ఉండడము, అక్కడే భోజనం చేయడం, రావడం, ఇలాంటి గతంలో అంతా జరిగింది. సో ఈ యొక్క బ్యాక్గ్రౌండ్తో ఏమంటే ఇప్పుడు గుండాలకోన అనే ఒకటి శివాలయం ఉంది మనకు ఇక్కడ కోడూరు రేంజ్లో. అక్కడికి నిన్న రాత్రి ఒక 20-30 మంది వెళ్ళాలి ఆ గుడికి అని చెప్పి వెళ్ళిన ముగ్గురిని ఏనుగుల ఒక గుంపు ఉంది ఇప్పుడు అక్కడ తిరుగుతుంది కాబట్టి దాదాపు 15-20 ఏనుగులు ఉన్నాయి లోపల. సో దాంతోపాటు చిన్న పిల్లలు కూడా ఉండేదానివల్ల సో గ్రూప్ బాగా అగ్రెసివ్గా అయింది అది. ఇంకా నైట్ టైం 2 ఓ క్లాక్లో వీళ్ళు ఆ రూట్లో వెళ్ళడం వలన అవి అటాక్ చేసిన ఒక బ్యాక్గ్రౌండ్తో ముగ్గురు చనిపోయారు. దాంట్లో ఇద్దరు మేల్స్, ఒక లేడీ చనిపోయారు. తర్వాత ఇద్దరు ఇంజూర్ అయ్యారు. ఆ ఇంజూర్ అయిన వాళ్ళని కూడా హాస్పిటల్లో చేర్పించాము. వీళ్ళకి ఎవరెవరు చనిపోయారో వాళ్ళకి ఇమీడియట్గా మేము అధికారులు ప్లస్ ఎమ్మెల్యే గారు వెళ్ళి ఇప్పుడే కాంపన్సేషన్ 10 లక్షలుగా తలా ఒక్కొక్క చనిపోయిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా హాస్పిటల్లో ఉండే ఎవరికి ఇంజూర్ అయిందో, గాయాలయ్యాయో వాళ్ళకి 2 ల్యాక్స్గా ఇస్తున్నాము. సో ఈ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమంటే అడవి అన్నాక ఇది ఎండాకాలం, ఎండాకాలంలో లోపల నీళ్లు కూడా తక్కువ ఉంటుంది, ప్లస్ టెంపరేచర్ రోజు రోజుకి పెరిగిపోతుంది, చాలా ఎక్కువ ఎండ కూడా ఉంది. ప్లస్ ఈ యొక్క అడవి జంతువులు especially elephants they move in 15 to 20 group ఉంటాయి కాబట్టి దాంట్లో చిన్నపిల్లలు కూడా ఉంటాయి కాబట్టి దానికి వాటర్ కోసం కానీ, నీళ్ళ కోసం కానీ, ఆహారం కోసం కానీ, పైగా కొన్ని ఏరియాల్లో, కొన్ని ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో ఫైర్ కూడా పెడుతున్నారు, అగ్గి కూడా పెడుతున్నారు. ఎందుకంటే వచ్చే జూన్ జూలైకి ఫ్రెష్ షూట్స్ రాని అని చెప్పి అగ్గి పెడుతున్నారు. ఈ యొక్క మీరు మూడు విషయాలతో వాటర్ కోసము, ఈ ఎలిఫెంట్స్ ఫుడ్ కోసము, తర్వాత ఇంకా లోపల నిప్పు కూడా కొంతమంది విలేజెస్లో పెడుతున్నారు కాబట్టి బాగా అగ్రెసివ్గా ఉన్నాయి. ఇలాంటి టైంలో గుండాల కోనకు కానీ వేరే కోనలు కానీ ఎక్కడైనా శివాలయాలు ఉన్నాయో అలాంటి ప్లేసెస్కి వెళ్ళకూడదని చెప్పి జనాలకి దాదాపు ఒక వారం నుంచి మనం చెప్తూనే ఉన్నాము. అయినా కూడా మెయిన్ రూట్స్ ఒక నాలుగైదు మనం బ్లాక్ చేశాము. అయినా కూడా మనకు తెలియకుండా కొన్ని కొత్త ఏరియాల నుంచి జనాలు లోపలికి పోవడము, నిన్న చనిపోయిన వాళ్ళు కూడా దాదాపు 16 కిలోమీటర్స్ ఉంటాయి వాళ్ళకి గుడి అనేది. సో వాళ్ళు 4 కిలోమీటర్లు అయ్యి ఆ జంక్షన్ చేరుకోగానే అక్కడే అటాక్ జరిగింది. దాని తర్వాత అక్కడి నుంచి ఇంకా ఒక 14-15 కిలోమీటర్ వాళ్ళు వెళ్ళాల్సి ఉంది నడుచుకుంటూ రాత్రి. సో అనిమల్స్ ఏమైతాయంటే ఏనుగులు డే టైం అవి రెస్ట్ తీసుకుంటుంటాయి, కొన్ని కొన్ని నైట్ టైమ్స్ బాగా యాక్టివ్గా ఉంటాయి, ఎండ ఉండదు కాబట్టి నైట్ టైమ్స్ అవి ట్రావెల్ చేస్తుంటాయి. సో ఇలాంటి టైంలో మనం గనక అలాంటి ప్రదేశాల్లో కనపడితే ఖచ్చితంగా అవి అటాక్ చేస్తాం. సో ఇలాంటి ఒక డేంజర్ ఉంది కాబట్టి ఇప్పుడు రేపు శివరాత్రి ఉంది, అయినా కూడా జనాలు ఎవరు వెళ్ళకూడదు. అక్కడ దాదాపు 15-16 ఏనుగులు తిరుగుతున్నాయి. అక్కడ వెళ్తే మళ్ళీ అటాక్ చేస్తాయి, అవి చంపేస్తాయని చెప్పి ఒక బ్యాక్గ్రౌండ్తో మనము అందరికీ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ప్లస్ మనము ఫారెస్ట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కలిసి దాదాపు 70-80 మందిని మేము డిప్లాయ్ చేస్తున్నాము. అన్ని ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఎంట్రీ పాయింట్స్ ఉన్నాయో ఈ ఒక్క అన్ని ప్రాంతాల్లో కూడా మనం బ్లాక్ చేసి పెడుతున్నాము. సో ఎవరు కూడా భక్తులు దయచేసి అక్కడ వెళ్ళకండి. మనకుండే టౌన్లో కానీ విలేజ్లో కానీ ఉండే ఒక శివాలయాల్లోనే పూజ చేసుకోండి అని చెప్పి అందరికీ ఈ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఏదైతే వైకోట గుండాలకోన సమీపంలో జరిగిన సంఘటన చాలా బాధాకరణం. నైట్ 3 o'clockకి నాకు ఫోన్ వచ్చింది. ఇట్లా ఇన్సిడెంట్ జరిగింది సార్, మీరు డిఎఫ్ఓ గారికి ఎవరికైనా చెప్పి మమ్మల్ని రక్షించండి అని చెప్పి కాల్ చేశారు. నేను ఆ టైంలో 3:45 అరౌండ్ 4 o'clockకి నేను మన కోట రేంజర్ గారికి కాల్ చేయడం జరిగింది. సార్, ఇట్లా ఏనుగు గుంపు వచ్చేసి మన ఏదైతే గుండాలకోన సమీపంలో శివరాత్రికి వెళ్తున్న భక్తులపైన అటాక్ చేశారు సార్, మీ బృందం ఏదైతే ఉందో వాళ్ళు వెళ్ళి రక్షించాలని చెప్పి నేను రేంజర్ గారు చెప్పాను. వెంటనే స్పందించి సార్ అక్కడికి ఏదైతే ఈ ఫారెస్ట్ రేంజర్ బృందం ఉందో అక్కడికి పంపించారు. పంపించిన సమయానికే అక్కడికి దాదాపు ఒక 30 మంది దాకా వెళ్ళి ఉన్నారు ఆ గుండాలకోన ఈ శివుడిని దర్శించుకోవడానికి. అయితే అందులో ముగ్గురు చనిపోయారని చెప్పి మళ్ళీ నాకు కాల్ బ్యాక్ 5:30కి కాల్ చేసి సార్ చెప్పారు. 5:30కి చనిపోయారు సార్ ఒక ముగ్గురు, ఇంకా మిగతా వాళ్ళని వెతుకుతున్నామని చెప్పారు. ఆ వెంటనే నేను అసెంబ్లీకి వెళ్ళే టైంలో నేను ఈ లోపలే మన డిప్యూటీ సీఎం ఓఎస్డీ గారికి కాల్ చేశాను. ఇట్లా జరిగింది సార్ రైల్వే కోటలో, నేను ఖచ్చితంగా వెళ్ళాలంటే సార్ కూడా వెంటనే స్పందించి వాళ్ళ కుటుంబానికి అండగా ఉండి వాళ్ళకి ధైర్యం చెప్పి నువ్వు వాళ్ళకి ఉండు అని చెప్పి నన్ను అక్కడ నుంచి మా డిప్యూటీ సీఎం గారు పంపించడం జరిగింది. వెంటనే వెళ్ళి ఆ స్పాట్కి వెళ్ళి చూసాము. ఆ చూస్తే ఒక ముగ్గురు చనిపోయి ఉన్నారు. అయితే వెంటనే గవర్నమెంట్ నుంచి వాళ్ళకి కంపెన్సేషన్ చనిపోయిన కుటుంబానికి ఒక 10 lakhs, అదేవిధంగా దెబ్బలు ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళకి ఒక 2 lakhs అందుకే గవర్నమెంట్ నుంచి ఎస్ఎస్ వేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఏమున్నా వాళ్ళకి చదువులు కానీ, ఒక పాప ఉంది, చిన్న పాప, చదువుకునే పాప. ఆ పాపకు ఎంతవరకైనా మన చదువు కోసం లేకపోతే ఏదైనా హెల్ప్ చేయడానికి కానీ గవర్నమెంట్ తరఫున నేను ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేస్తానని నేను ఈ మీడియా ముందు చెప్తున్నాను. అదేవిధంగా ఈ లాస్ట్ శివరాత్రి లాస్ట్ ఇయర్ బాగా జరిగింది. అదేవిధంగా ఈ ఇయర్ కూడా జరుగుతున్న సమయంలో ఈ ఘటన జరిగింది. దానికి చాలా బాధగా నేను చెప్తున్నాను. ఎందుకంటే మన డిఎఫ్ఓ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు ముగ్గురు కాన్ఫరెన్స్లో మాట్లాడడం జరిగింది. లాస్ట్ టైం చేశారు సార్, ఈ టైం కూడా చేయండి అని నేను పర్మిషన్ అడిగితే సార్ కుదరదు, లాస్ట్ టైం ఇన్సిడెంట్ జరిగింది, ఇన్సిడెంట్ జరిగి కూడా మనం వెళ్తే బాగోదని చెప్పి చెప్పారు, సార్ చెప్పారు. సో సార్ సజెషన్ మేరకు రేపు ఎటువంటి దర్శనాలు ఉండకపోవచ్చు అని నేను ఈ సభముఖం తెలియజేస్తూ ధన్యవాదాలు.
చూస్తాం, సాధ్యం ఎట్లయితే అట్లా చెప్పి డిస్కస్ చేస్తాం.
అట్లా కాదు సార్, ఇప్పుడు మిగతా ఫారెస్ట్ ఏరియాలో ఉండే టెంపుల్స్ ఈ మామూలుగా వైల్డ్ లైఫ్ అనిమల్స్ ఉంటాయి.
లోపల చాలా ఎన్ని 30 ఉన్నాయంట ఆయన. మీరు వచ్చారా మీ స్పాట్? అతను చెప్తున్నాడు 30 ఉన్నాయని చెప్పి.
నేను రాలేదు సార్, హైదరాబాద్ నుంచి.
30 ఉన్నాయంట. చనిపోయింది కదా లేడీ, వాళ్ళ హస్బెండ్ చెప్పారు 30 ఉన్నాయంట లోపల. ఏం చేద్దాం?
ఇంకా అక్కడే ఉండవు కదా సార్.
ఉంటాయి. ఒక్కసారి చంపిన తర్వాత దాని సైకాలజీ ఎలా ఉంటుందంటే మళ్ళీ వస్తారు. పోవు అక్కడి నుంచి చూసి. అందుకే ఈరోజు ఎక్కి చేయిస్తున్నాము. ఎక్కి చేయించి ఏదైనా సాధ్యత లేదు రేపు. ఓకే కదా. ఇది ఆపం, పూజ ఆపం, పూజ చేయిస్తాం.
పూజ ఇద్దరు ముగ్గురు పోవడం వల్ల ఉపయోగం లేదు.
పూజ భక్తులు ఇయర్లీ ఇయర్లీ భక్తులు పోతారు.
ఏం చేస్తాం చెప్పండి? చనిపోతే, జనాలు చనిపోతే తెలిసిండి.